సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
రాష్ట్రవ్యాప్తంగా RMSS విస్తరణకు శ్రీకారం. విజయవాడ, సెప్టెంబర్ పద్నాలుగురాష్ట్రంలో సంక్షేమ పథకాల ప్రచార కార్యక్రమాన్ని మరింత బలంగా ముందుకు తీసుకెళ్లే లక్ష్యంతో రాష్ట్రీయ మోడీ సేవా సమితి (RMSS) ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమావేశం సెప్టెంబర్ పద్నాలుగు రెండు సున్నా రెండు ఐదున విజయవాడ NTR జిల్లా కేంద్రంలో ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలు గంటలకు జరగనుంది. ఈ కార్యక్రమంలో RMSS సంస్థ జాతీయ అధ్యక్షుడు శ్రీ హిందూ షేర్ వికాస్ యాదువనషి గారు పాల్గొననున్నారు. సమావేశానికి సంబంధించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల ఇన్ఛార్జి బి రాహుల్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా పార్టీ కార్యకర్తలకు మార్గదర్శకాలు, భవిష్యత్ కార్యాచరణపై చర్చ జరగనుంది. ముఖ్యాంశాలు: RMSS విస్తరణ, సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించడం ప్రధాన ఉద్దేశ్యం. సమితి భవిష్యత్ కార్యకలాపాలపై కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు. ఈ సమావేశంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నాయకులు, కార్యకర్తలను సమితి పిలుపునిచ్చింది.
నమస్కార్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు B Rahul Kumar. I'm from the R M S S. R M S S అంటే ఏంది? మెయిన్ థింగ్ రాష్ట్రీయ మోదీ సేవా సమితి. ఓకే, రాష్ట్రీయ మోదీ సేవా సమితికి నేను మూడు స్టేట్కి ఇన్ఛార్జ్ని, తెలంగాణ, ఏపీ అండ్ కర్ణాటక. సో మేము ఇక్కడ రేపు ప్రోగ్రామ్ చేయబోతున్నాము. సో నాతో పాటు ఉన్నారు మిస్టర్ అజయ్ గారు, అన్నం అజయ్ గారు. సో రేపు మేము ఇక్కడ కుబేర్ హోటల్లో సో రేపు మీటింగ్ చేయబోతున్నాము. రేపు మా నేషనల్ ప్రెసిడెంట్ వికాస్ యదువంశీ గారు ఢిల్లీ నుంచి ఇక్కడికి వస్తున్నారు. సో RMSS అంటే ఏంది, సో మేము ఏం ప్రజల కోసం మేము ఏం చేయబోతున్నాము, సో మీరు ఏమేం లాభాలు పొందుకోవచ్చు, సో అన్నీ మనం రేపు మాట్లాడతాము. సో అందరు తప్పకుండా రావాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు అన్నం అజయ్ కుమార్ అండి. రాష్ట్రీయ మోడీ సేవా సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. నా పక్కనున్నది తెలంగాణ, తమిళ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్ర ఇన్ఛార్జి గారు మన రాహుల్ భోస్లే గారు. సో మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు అనగా పద్నాలుగో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదున గ్రాండ్ కుబేరా హోటల్ గాంధీనగర్లో రాష్ట్రీయ మోడీ సేవా సమితి గురించి ఒక సంఘటన సభ జరుగుతున్నది. దానికి మా జాతీయ అధ్యక్షుడైన వికాస్ యదువంశీ గారు ఢిల్లీ నుంచి తమ ఒక బృందంతో రేపు మార్నింగ్ పదకొండు యాభై ఐదుకి ఫ్లైట్ దిగుతున్నారు. సో ఆయన మన విజయవాడ రా రావడానికి కారణం ఏమనగా రాష్ట్రీయ మోడీ సేవా సమితి గురించి, సంఘటన ప్రచార దీని గురించి అందరికీ తెలియజేయడానికి ఆయన వస్తున్నారు. దాంతోపాటు తెలంగాణ నుంచి కూడా రాష్ట్ర పదాధికారులు కూడా వారి బృందంతో కలిపి రేపు ఉదయానికి ఇక్కడ మనకి రాబోతున్నారు. దానికోసము ఇక్కడ కొంతమంది రాష్ట్ర పదాధికారులు, జిల్లా పదాధికారులు, మండల పదాధికారులు, అంటే ఆంధ్రప్రదేశ్ జిల్లాలో ఉన్న పదాధికారులందరికీ కూడా కొంతమందిని దానిలో ఎన్నుకొని వారికి ఐడి కార్డ్స్, ఆఫర్ లెటర్స్ కూడా మా జాతీయ అధ్యక్షుల చేతుల మీదుగా అందరికీ అందజేయబడుతుంది. దీంట్లో ఇంకో ముఖ్య ఉద్దేశం ఏమిటనగా డెబ్బై ఐదో జన్మదినోత్సవ దినోత్సవం జరుపుకుంటున్న రాష్ట్రీయ మన మన మోడీ గారికి, మన నరేంద్ర మోడీ గారికి సో ఆయన జన్మదిన శుభ సందర్భంగా డెబ్బై ఐదు వసంత వసంతరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మేము ఇక్కడ కొంతమందికి పేద ప్రజలకు ఆయన పేరు మీద డెబ్బై ఐదు కిట్ల రూపంలో తలా ఒకరికి అందజేయడం జరుగుతుంది. Thank you.